చాలామంది కలర్ కాస్మెటిక్స్ అనుకుంటారు. కలర్ కాస్మెటిక్స్ అంటే మేకప్ ప్రోడక్ట్స్, బ్యూటీ ప్రోడక్ట్స్ అంటే స్కిన్ కేర్ ప్రోడక్ట్స్ అనమాట. సో స్కిన్ కేర్ ప్రోడక్ట్స్లలో మనకు వేసే ఒక బ్రాండ్ స్కిన్ ఫార్ములా అనేది ఒక బ్రాండ్. ఫస్ట్ మీకు తెలియాలి ఈ త్రీ కేటగిరీస్కి డిఫరెన్స్ ఏంటి, తేడా ఏంటి. ఓకే, అష్యూర్ న్యాచురల్ అనేది పర్సనల్ కేర్ ప్రోడక్ట్స్. 12 సంవత్సరాలు పైబడిన వాళ్ళకి మనము రికమెండ్ చేస్తాము అష్యూర్ న్యాచురల్. ఓకేనా? సో ఇప్పుడు చూడండి, కాలేజ్కి వెళ్ళే అమ్మాయిలు ఉంటారు. ఆ కాలేజ్కి వెళ్ళే అమ్మాయిలకి ఏంటి అని అంటే వాళ్ళకి ఏ ప్రాబ్లమ్స్ ఉండవు స్కిన్ మీద, కానీ అందంగా కనిపించాలి, గ్లామరస్గా ఉండాలని అనుకుంటారు. అటువంటి వాళ్ళకి మెయింటెనెన్స్ కోసం మనము అష్యూర్ న్యాచురల్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇంకొకటి ఏంటంటే మన దగ్గర ప్లస్ పాయింట్, ఏ ప్రోడక్ట్ అయినా సరే లేడీస్ వాడచ్చు, జెంట్స్ వాడచ్చు. సపరేట్గా జెంట్స్కి ప్రోడక్ట్ అంటూ ఏం లేదు మన దగ్గర. అలా తయారు చేసి తీసుకుని రావడం జరిగిందనమాట. ఓకే, సో ఇలా అష్యూర్ న్యాచురల్ 12 సంవత్సరాలు పైబడిన వాళ్ళకి మనము ఇవ్వాలి. నెక్స్ట్ స్కిన్ ఫార్ములా 9 18 సంవత్సరాలు దాటిన వాళ్ళకి, ఎవరికైతే స్కిన్ ప్రాబ్లమ్స్ వస్తాయో. ఇప్పుడు చూడండి, చిన్నప్పుడు పుట్టినప్పుడు మనము స్కిన్ చాలా స్మూత్గా ఉంటుంది, కరెక్టా? 10 సంవత్సరాలప్పుడు కొంచెం స్మూత్గా ఉంటుంది. 15 years, 20 years మారిపోతుందా? సేమ్ చిన్నప్పుడు ఎలా ఉన్నామో 10 సంవత్సరాలప్పుడు స్కిన్ 30 సంవత్సరాల స్కిన్ ఒకలాగే ఉంటుందా?
మారిపోతుంది.
మారుతూ ఉంటుంది కదా. సో ఇలా మన స్కిన్ అనేది మారిపోతూ ఉంటుంది మన ఏజ్ పెరిగే కొద్దీ, మన బాడీలో చేంజెస్ జరగడం వల్ల. అప్పుడు మనకు తెలియకుండానే స్కిన్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. ఆ స్కిన్ ప్రాబ్లమ్స్కి కంపెనీ తీసుకొని వచ్చింది ట్రీట్మెంట్ పరంగా స్కిన్ ఫార్ములా 9. ఎవరికైతే స్కిన్ ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవుతాయో వాళ్ళకి మనము స్కిన్ ఫార్ములా 9 రికమెండ్ చేస్తాము. ఏ ప్రాబ్లమ్స్ లేవు అనుకుంటే 12 సంవత్సరాలు దాటితే మనము అష్యూర్ న్యాచురల్ రికమెండ్ చేయాలి. ఓకేనా? డిఫరెన్స్ అర్థమైందా ఇప్పుడు? ఎస్, ఫస్ట్ టైం అటెండ్ అవుతున్నారు కాబట్టి బేసిక్స్ మాట్లాడుతున్నాను. ఓకే, నెక్స్ట్ ఇంకొకటి గుర్తుపెట్టుకోండి, బ్యూటీ ప్రోడక్ట్ స్టార్ట్ యూజ్ చేయాలి అని అంటే ఫస్ట్ ఎప్పుడైనా సరే మనలో కాన్ఫిడెంట్ ఎప్పుడు వస్తుంది? మనం యూజ్ చేస్తే. ఇప్పుడు హెల్త్ సప్లిమెంట్స్ గురించి నేను అడిగాను అనుకోండి, చాలా మంది కాన్ఫిడెంట్గా చెప్పేస్తారు. ఆల్రెడీ మీరు యూజ్ చేసింటారు ఏదో ఒక ప్రాబ్లంకి, యూజ్ చేసి రిజల్ట్ తీసుకున్న తర్వాతే మీకు ఆ నమ్మకం అనేది పెరిగిపోతుంది, కరెక్టా కదా? సేమ్ అలాగే బ్యూటీ ప్రోడక్ట్స్ కూడా my dear friends, first use చేస్తేనే తెలుస్తుంది. ఫస్ట్ మీ పర్సనల్గా మీరు యూజ్ చేయాలి. ఎప్పుడైతే యూజ్ చేస్తారో మీలో ఆ కాన్ఫిడెంట్ లెవెల్ పెరిగిపోతుంది. తర్వాత మీరు ఈజీగా పక్కన వాళ్ళకి చెప్పగలుగుతాం. ప్రోడక్ట్ ఎప్పుడు కూడా సేల్ చేయకూడదు.
గుర్తుపెట్టుకోండి, ప్రోడక్ట్ ఎప్పుడు సేల్ చేయకూడదు, అడ్వైస్ చేయాలి, గైడెన్స్ ఇవ్వాలి. మీరు సేల్స్ మ్యాన్ కాదు, you are the advisor, you are the guider. Advice చేయాలి, గైడెన్స్ ఇవ్వాలి. ప్రోడక్ట్ సేల్ చేస్తే మీకు ఫ్యూచర్ బిజినెస్ ఉండదు, అది ఏ కేటగిరీ అయినా పర్వాలేదు. ప్రోడక్ట్ తీసుకో తీసుకో అంటే ఎవరు ఎందుకు తీసుకోవాలి? బయట చాలా బ్రాండ్స్ ఉన్నాయి, మీ దగ్గర ఎందుకు తీసుకోవాలి అంటారన్నా ఎవరికైనా రికమెండ్ చేయాలంటే ఫస్ట్ మీరు గుర్తించాల్సింది మీ ఏజ్. ఆ ఏజ్ మీ చేతిలోనే ఉంటుంది, మీకు తెలిసి ఉంటుంది మీ ఏజ్ ఎంత అనేది, కరెక్టా? నెక్స్ట్ స్కిన్ టైప్, మీది ఏ స్కిన్ టైప్? స్కిన్లో చాలా రకాలు చెప్తాను మీకు నేను. థర్డ్ పాయింట్ నేను చెప్తాను, స్కిన్ టైప్ నేను చెప్తాను, జస్ట్ బేసిక్స్ చెప్తున్నా. తర్వాత స్కిన్ ప్రాబ్లం, నా స్కిన్ ప్రాబ్లం ఏంటి అది గుర్తించాలి, చాలా మందికి తెలీదు, రైట్? నెక్స్ట్ స్కిన్ ప్రాబ్లంకి వెస్టీజ్లో ఏమేం ప్రోడక్ట్స్ ఉన్నాయి, నాలుగో పాయింట్. ఐదో పాయింట్, ప్రోడక్ట్స్ ఐడెంటిఫై చేయడం కాదు, అవి ఎలా వాడాలనేది చాలా ఇంపార్టెంట్, కరెక్టా? అంతే కదా, చాలా ఇంపార్టెంట్. సప్లిమెంట్స్ మీరు తీసుకొని మార్నింగ్ వేసుకోవాల్సింది రాత్రి వేసుకొని, రాత్రి వేసుకోవాల్సింది మార్నింగ్ వేసుకుంటే ఏమవుతుంది? మన సప్లిమెంట్స్ అయితే సేఫ్ లేండి, ఏం కాదు, బట్ ఎప్పుడు ఏది వాడాలో అప్పుడు అదే వాడాలి, కరెక్టా? సేమ్ అలాగే my dear friends, so beauty products కూడా అంతే. ఈ 5 పాయింట్స్ మీరు ఖచ్చితంగా మెయింటైన్ చేయగలిగితేనే. నెక్స్ట్ ఈ 5 పాయింట్స్తో పాటు ఇంకొక మెయిన్ పాయింట్ పేషెన్స్, ఓపిక. ఓపిక ఉన్నాయి వెళ్ళి చేసుకోండి, కరెక్టా? ఎందుకంటే బ్యూటీ ప్రోడక్ట్స్ అనేటి ఒక్క రోజులో వచ్చే రిజల్ట్ కాదు, టైం పడుతుంది. మీకు తెలుసా, ఎవరీ 28 డేస్కి మన స్కిన్ మారిపోతూ ఉంటుంది. ప్రోడక్ట్ కూడా 28 డేస్ తర్వాత రిజల్ట్ వస్తుంది. వెయిట్ చేసే ఓపిక ఉంటేనే ప్రోడక్ట్స్ వాడాలి. ఓకే, సో ప్రోడక్ట్స్ యూజ్ చేయాలంటే ఫస్ట్ మనకు తెలిసాల్సిన 5 పాయింట్స్ ఏంటి? Age, skin type, skin problem, ఏ స్కిన్కి ఏ ప్రోడక్ట్స్ ఇవ్వాలి, కరెక్టా? ఓకే, ఏజ్ అనేది మీ చేతుల్లో ఉంటుంది, చెప్పనవసరం లేదు. అలా అని చెప్పి కస్టమర్ దగ్గర పోయి మీ ఏజ్ ఎంత అని అడగాకండి దయచేసి. నా ఏజ్తో నీకేం పని అంటారు, కరెక్టా కదా? సో అడిగే విధానం ఉంటుంది, చెప్పే విధానం ఉంటుంది, మనం మాట్లాడే విధానం బట్టి ఉంటుంది. ఇప్పుడు జెంట్స్ వెళ్ళి లేడీస్కి మేడం మీ ఏజ్ ఎంత చెప్పండి మేడం, మీకు ప్రోడక్ట్ సజెస్ట్ చేస్తా అంటే ఎట్లుంటుంది? నా ఏజ్తో ఏం పని సార్, మీరు ఇక్కడి నుంచి పోండి ఫస్ట్ అంటారు, కరెక్టా కదా? సో చెప్పే విధానం చూడంగానే మీరు ఐడెంటిఫై చేయగలగాలి. ఓకే, సో స్కిన్ కేర్ ప్రోడక్ట్స్ ఎలా వర్క్ చేస్తాయి, అసలు స్కిన్ కేర్ ప్రోడక్ట్స్ ఎందుకు ఏంటి అని అంటే గుర్తుపెట్టుకుని my dear friends, specially మన దగ్గర ఉన్న Vestige products ఏంటంటే స్కిన్ కేర్ సైంటిఫిక్గా టెక్నాలజీ పరంగా అడ్వాన్స్ ఫార్ములా యూజ్ చేసి తయారు చేసిన ప్రోడక్ట్స్ అనమాట. ఇవేంటంటే మన స్కిన్ లేయర్స్ ఉంటాయి, మన స్కిన్లో 3 లేయర్స్ ఉంటాయి. ఆ లేయర్స్లోకి వెళ్ళి పనిచేస్తుంది. ఇందులో యూజ్ చేసే ఇంగ్రీడియంట్స్ని బయో యాక్టివ్ ఇంగ్రీడియంట్స్ అంటారు. బయో యాక్టివ్ ఇంగ్రీడియంట్స్ అంటే ఎటువంటి హానికరం చేయకుండా మన స్కిన్ని హెల్తీగా, మన స్కిన్ ప్రాబ్లమ్ని రిమూవ్ చేసేదాన్ని బయో యాక్టివ్ ఇంగ్రీడియంట్స్ అంటారు. అవి యూజ్ చేసి తయారు చేశారు కాబట్టి మనకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ రావు. 100% గ్యారంటీ. మీరు కూడా యూజ్ చేయొచ్చు, ప్లస్ రికమెండ్ చేయొచ్చు. ఓకే, సో because ఎందుకంటే ఇవి స్పెషల్గా స్విస్ ల్యాబొరేటరీస్లో టెస్ట్ చేయడం జరుగుతుంది. మీకు తెలుసా, స్కిన్ ఫార్ములా 9 ప్రోడక్ట్ అని ఒక కేటగిరీ చెప్పాను ఇందాక. ఆ కేటగిరీ ప్రోడక్ట్స్ లాంచ్ చేయాలంటే మినిమం 4 ఇయర్స్ తీసుకుంటుంది కంపెనీ. 4 ఇయర్స్ ఒక ప్రోడక్ట్ కోసం. ఇమాజిన్ ఎంత కష్టపడుతుందో బ్యాక్ ఎండ్. మీకు ఒక ప్రోడక్ట్ ముందుకు తీసుకొని రావడానికి ఎంతమంది ఎంప్లాయీస్ కష్టపడుతున్నారు.